గారెలు చేస్తానా. ఇక సోరకాయ మంచిగా ఇట్లా తురుముకోవాలి. శనగపప్పును పెసరపప్పు నానబెట్టుకొని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ మిక్సీ పట్టిన, ఉల్లి ఆకు, కరివేపాకు. ఇవి వేస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది. కొన్ని నువ్వులు, కొద్దిగా పసుపు, కొంచెం కారపొడి, కొద్దిగంత అల్లం, 2 కప్పుల పిండి, బియ్య పిండిది 2 కప్పుల బియ్య పిండి పోసుకొని మంచిగా కలుపుకోవాలి అన్నిట్లా. ఉప్పు ఒక స్పూను ఉప్పు, కొద్దిగా సరిపోయింది దానికి. ఇవన్నీ సోరకాయలను కలపాలి, నీళ్ళు పోయొద్దు. నీళ్ళు పోతే మెత్తగా అవుతుంది. సోరకాయలు వాటర్ వాటర్ ఉంటాయి కదా, దాంతో కలుపుకోవాలి. ఒకవేళ సరిపోకుంటే కొద్దిగా అన్ని వాటర్ వేసుకోవాలి అంతే. ఇట్లా ఇట్లా అంతా మెత్తగా పిసుక్కోవాలి మంచిగా. పిసుక్కొని కొద్దిగా అంత నూనె, కొంచెం పిండిలో నూనె వేసుకొని 5 నిమిషాలు మంచిగా నానాలి పిండిని. అప్పుడు మంచిగా గారె అనేది మెత్తగా పొంగి మంచిగా టేస్ట్ ఉంటుంది. ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి మూత పెట్టి. మూత పెడితే మంచిగా నానుతుంది. అది నానేసేపట్ల గిన్నె వేడి చేసుకొని నూనె పోసుకొని, వేడి కావాలి గిన్నె. గిన్నె వేడైంది, నూనె మంచిగా నూనె కాలాలి. నూనె మంచిగా కాగాలి. నూనె మంచిగా వేడైంది. ఇక గారెలు వేసుకోవాలి ఒక్కొక్కటి. మంచిగా టేస్ట్ ఉంటాయి. పిల్లలు స్కూల్ వేస్టాలకి ఏదన్నా ఒకటి చేసి ఇవి పెడితే మంచిగా తింటారు. సొరకాయ కర్రీ అంటే తినబుద్ధి కాదు కొంతమందికి. ఈ సొరకాయ గారెలు చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటాయి. చాయ్ తాగేటప్పుడు కూడా తింటే మంచిగా ఉంటాయి.
కాలినాయి మంచిగా, ఇవి తీసుకోవాలి ఇక. ఇట్లా ఎర్ర కాలాలి, మంచిగా టేస్ట్ ఉంటాయి కాలితేనే. ఇట్లా అన్ని కాల్చుకొని అన్ని ఇట్లనే చేసుకోవాలి ఇక. అన్ని ఇట్లా మంచిగా కాల్చేసుకొని చేసుకోవాలి. పిల్లల కోసం టిఫిన్, మంచి టిఫిన్ ఇట్లనే చేసుకోవాలి. అన్నీ అయిపోయినాయి. సొరకాయ గారెలు రెడీ. మంచి టేస్ట్ ఉంటాయి, మీరు కూడా చేసుకోండి.